జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా, క్రీడాకారులకు జాతీయ స్థాయిలో గుర్తింపు, కళాకారుకి మీడియా రంగంలో కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉన్నాయి. సినిమా సంగీత రంగంలో మంచి అభివృద్ధి ఉందని కూడా చెప్పచ్చు. ఈ యొక్క ఆరోగ్యం ఈ నెల మీకు ఎలా ఉంది అంటే నరాల ఒత్తిడి, మానసిక టెన్షన్, శ్వాసకోశ సమస్యలు, తలనొప్పి, కంటి సమస్యలు, ఒక శస్త్రచికిత్స కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ మంచి డాక్టర్ని సంప్రదించి జనరల్ చెకప్ ఒకటి చేసుకోండి. మళ్ళీ ఆస్తి కోర్టు వివాదాల వల్ల ఎలా అవుతుందంటే భూమి ఇల్లు కొనుగోలులో చక్కగా ఉంటుంది. కోర్టు వ్యవహారాలు మీకు అనుకూలం, విజయం కూడా సాధిస్తారు. ఆస్తి పంచాయతీలన్నీ పరిష్కారం అవుతుంది. అదృష్ట పరిహారాలన్నీ ఎలా కూడా ఉన్నాయంటే అదృష్టం ఇచ్చే రంగు మీకు ఆకుపచ్చ మరియు బంగారు వర్ణం మీకు చాలా కలిసి వస్తుంది. అదృష్ట దిశ ఉత్తర దిశ. మంచి రోజులు ఒకటి, ఎనిమిది, పదిహేను, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది అని చెప్పచ్చు. చంద్రాష్టమం సెప్టెంబర్ పదహారు, పదిహేడు ఉంటుంది కాబట్టి ఈ రెండు రోజులు వాహనం నడిపేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని రోజు నూట ఎనిమిది సార్లు పారాయణం చేయండి ఆరోగ్యం కోసం. బుధవారం నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. విష్ణు సంబంధించి రామాలయానికో, వెంకటేశ్వర స్వామి ఆలయానికో, కృష్ణాలయానికో, లేదా ఒకసారి తిరుపతికైనా వెళ్ళి చక్కగా మొక్కు తీర్చుకొని రండి. అన్ని రకాలుగా గొప్పగా ఉంటుంది. పచ్చని వస్త్రం దానం ఇవ్వండి. పచ్చని ఆకుకూరలంతా కూడా ఆవులకి వాటికి అన్నిటికీ కూడా దానం ఇవ్వండి.